హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. అప్పుడే మీకు ఎనీ టైం అప్డేట్స్ నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. గుర్తుందిగా, గంట సింబల్, అదేనండి బెల్.
తెలుగు సినిమా స్థాయిని ప్రపంచ దేశాలకు చాటి చెప్పిన bahubali ఎన్నో రికార్డులను క్రియేట్ చేసిందో లెక్క వేయాలంటే చాలా టైం పడుతుంది. తెలుగు సినిమా చరిత్రలో సువర్ణ అక్షరాలతో లిఖించబడిన bahubali cinema Telugu cinema stamina ఇది అని సగర్వంగా చెప్పుకునే విధంగా సంచలనాలు సృష్టించింది. తెలుగు సినిమా స్టామినాను పెంచిన సినిమా, తెలుగు సినిమా ఈ స్థాయిలో కూడా వసూళ్లు రాబట్టగలదని నిరూపించిన సినిమా. ఇప్పటికే ఆరు వందల కోట్లకు పైచిలుకు వసూలు చేసి అందరికీ షాక్ ఇచ్చింది. ఇక Baahubali part two shooting complete చేసుకుని పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. ఇప్పటికే Rajamouli and team Baahubali part two ప్రమోషన్స్లో పాల్గొంటున్నారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన రిలీజ్కి సిద్ధమవుతున్న Baahubali part two premiere show లండన్లో వేయబోతున్నారట. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో పాటు కొంతమంది వీఐపీలు వస్తారని తెలుస్తుంది. kattappa బాహుబలిని ఎందుకు చంపాడు అనే ప్రశ్నకి ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన సమాధానం దొరకనుంది. కానీ అందరికంటే ముందు ప్రధాని నరేంద్ర మోడీకి ఈ ప్రశ్నకి ఆన్సర్ తెలియనుంది. ఏప్రిల్ ఇరవై ఏడున స్పెషల్గా ప్రధానమంత్రి narendra modi కోసం ప్రీమియర్ షో వేయడం విశేషం. ఇప్పటికే ఎన్నిసార్లు prabhas ని అడిగినా, లేదా రాణాను అడిగినా, లేదా అనుష్కను అడిగినా bahubali పార్ట్ టూలో చూడండి అన్నారే తప్ప ఎందుకు చంపాడనే దానికి మాత్రం ఆన్సర్ ఇవ్వలేదు. దేశమంతటా ఎదురుచూస్తున్న ఆ ప్రశ్నకి జవాబు తెలియాలంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది వరకు ఆగాల్సిందే. థియేటికల్ ట్రైలర్ మార్చ్ పదిహేనున రిలీజ్ చేస్తున్నట్టు rajamouli టీం ఇప్పటికే ప్రకటించింది. ఇటు prabhas అభిమానులతో పాటు rajamouli ఫ్యాన్స్ కూడా ఎంతో ఆతృతతో వెయిట్ చేస్తున్నారు.